ఆర్ పవర్ మీడియాకు స్వాగతం సిరికొండ దర్పల్లి మండలాల్లో నాసిరకం కల్తీ మద్యం విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని బెల్ట్ షాప్లో లో విచ్చలవిడిగా విక్రయిస్తున్న నాసిరకం కల్తీ మద్యాన్ని అరికట్టాలని ఎంఎల్ మాస్ లైన్ ఆర్మోర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు శనివారం నాడు సిరికొండ మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిరికొండ దర్పల్లి మండలాల్లో మద్యం వ్యాపారాలు సిండికేటెడ్ గా మారి మద్యం ప్రియులకు నిలువు దోపిడి చేస్తున్నారన్నారు గ్రామాల్లో విడిసీలతో కలిసిన టెండర్లో వేలంపాడి తమ మద్యాన్ని విచ్చలవిడిగా ఇష్టమైన ధరలకు విక్రయిస్తూ ప్రజలను ముఖ్యంగా మద్యం ప్రియులను ఆర్థికంగా దోపిడికి

సిరికొండ దర్పెల్లి మండల కేంద్రంలో వైన్స్లలో మద్యం మద్యం వేరులే పారుతుంది నాశనగా మద్యం నమ్మకం చేస్తున్నారు వాటిని నిలుపుదల చేయాలా సర్వేలు చేయాలా అని చెప్పేసి మేము గత ఆరు నెలల క్రితం సూపర్ గారికి అట్లాగే సంబంధిత అధికారులకు నిబంధాలు ఇచ్చినా ధర్నాలు చేసినా పట్టించుకోకుండా తూతూ మంత్రంగా మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి చేతులు దురుపుకున్నారే తప్ప ఎక్కడ కూడా చర్యలు చేపట్టినట్టుగా కనబడలేదు చర్యలు చేపట్టలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం అదే కోణంలో సిరికొండ మండల కేంద్రంలో ఉన్నటువంటి వయసులు గ్రామాలలో టెండర్ లేయించి వీడీసీ ఆధ్వర్యంలో టెండర్ వేయించి వీళ్ళే డబ్బులు చెల్లించి అక్కడ మద్యాన్ని విక్రయిస్తా ఉన్నారు ఒక్కొక్క బాటిల్ వెనుక పది నుంచి ఇరవై రూపాయల రూప ఎక్స్ట్రా తీసుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రోత్సహిస్తా ఉన్నారు గ్రామ కమిటీల పేరు మీద వీళ్ళు టెండర్ లేయించి ఒక నైన్టీ బాటల్ కు పది రూపాయల చెప్పిన అదనంగా తీసుకోవాలని చెప్పేసి వీళ్ళని నిర్ణయాలు చేసుకుని నడిపిస్తా ఉన్నారు ఇలాంటి వయసు యజమానిలపైన పైన చర్యలు తీసుకొని తక్షణమే నాచిరకం మందు ఏదైతే ఏ ఏర్లై పారుతుందో వయసు మీద చర్యలు తెప్పించుకొని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి పబ్లిక్ ను ప్రజలను మద్యం నుంచి కాపాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఒకవైపున పని లేదు ఇంకో వైపున పని దొరకడం లేదు కానీ మద్యానికి కొరకు ఎక్కడప్పుడు రోజు చూస్తూ ఉన్నాం మద్యానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రులను చూడకుండా భార్య పిల్లలను చూడకుండా అమ్మకాలకు పెట్టి హత్యలు చేసి డబ్బుల్ని లాక్కుంటున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి బెల్ షాపులను నిషేధించి వయసులను కూడా నిషేధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం లేని ఈడలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఆనాడు ఉన్న ఎన్టీఆర్ కు గుణపాఠం చెప్పినట్టుగా ఈనాడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం